Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనందరికీ తెలిసినట్టు కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి న్యూ పెన్షన్ స్కీమ్ అని ఒకదాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. తర్వాత దాని పేరు నేషనల్ పెన్షన్ స్కీమ్గా మారింది. అయితే ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వంలో అయితే పది శాతం ఉద్యోగి జీతంలో రికవరీ చేస్తారు. బేసిక్ దీంట్లో జీతంలో బేసిక్ ప్లస్ డిఏలో ఫోర్టీన్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం కడుతుంది. ఈ అమౌంటు పిఎఫ్ఆర్డిఏలో రిజిస్టర్ అయిన బ్యాంకులు బ్యాంకులు అనాలా వాటిని సెక్యూరిటీస్ సంస్థలకి వేస్తారు. దాంట్లో ఎంప్లాయీ జీతంలో రికవరీ అయిన దాంట్లో కొంత మొత్తం అప్పుడప్పుడు లోన్ తీసుకోవటానికి ఉంటుంది. గవర్నమెంట్ కట్టిన దాంట్లో లోన్ తీసుకోవటానికి ఉండదు. అందులో అరవై శాతం పెన్షన్ స్కీమ్ కిందికి పోతుంది, మిగతా నలభై శాతంలో ముప్పై శాతం ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్లో ఉంటుంది. ఇట్లా కొంత దాంట్లో పర్సంటేజీలు ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళాలి అని గతంలో ఇచ్చిన ఎన్నికల హామీ నెరవేర్చలేము అని ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటంలో కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి అవసరము, కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వటం లేదు కాబట్టి ఒక కొత్త స్కీమును తయారు చేస్తున్నాము, గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని అని చెప్పి మనం అనుకున్నాం. ఎందుకు ఇది సాధ్యం కాదు అమలు అనుకుంటున్నారంటే, దేశంలో ఒక ఆరు రాష్ట్ర ప్రభుత్వాలు, రాజస్థాను, ఛత్తీస్గఢ్, ఇట్లా కొన్ని, పంజాబ్, ఇట్లా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళిపోతాము కాబట్టి మేము ఏదైతే రెండు వేల నాలుగు నుంచి ఈ పిఎఫ్ఆర్డిఏ బిల్లు ద్వారా వచ్చిన సెక్యూరిటీస్ సంస్థలకి డబ్బులు కడుతున్నామో ఆ డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయండి, రిటర్న్ ఇచ్చేస్తే మేము ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళిపోతాము అని చెప్పి వీళ్ళు రాష్ట్ర అసెంబ్లీలలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కేంద్ర ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడు నాటికి ఆర్థిక మంత్రిగా ఉన్న శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో ఒక ప్రకటన చేస్తూ, పిఎఫ్ఆర్డిఏ బిల్లులో Pension Fund Regulatory Authority of India, ఈ పిఎఫ్ఆర్డిఏ బిల్లులో ఎక్కడైనా ఒకవేళ మధ్యలో విత్డ్రా చేసుకుంటే డబ్బులు ఇస్తాము, మేము డబ్బులు తిరిగి మీకు చెల్లిస్తామని ఉందా? అసలు ఈ స్కీమ్లో చేరిన తర్వాత ఒకవేళ విత్డ్రా చేసుకుంటే చేసుకోండి, కానీ మీరు పిఎఫ్ఆర్డిఏకి కట్టిన డబ్బులు, రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ఆర్డిఏకి కట్టిన డబ్బులు తిరిగి ఇవ్వటం అనే క్వశ్చనే లేదు, ఆ రూలే లేదు అందులో. ఒకవేళ మీరు ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్ళిపోదలుచుకుంటే రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి పెట్టుకోండి, అంతే తప్ప కేంద్ర ప్రభుత్వం దీనికి ఎటువంటి వెసులుబాటు కలిగించదు అని తిరస్కరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లా అసెంబ్లీ తీర్మానం చేసి పంపటం, కేంద్ర ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ చేస్తే రాజకీయ దుమారంగా ఈ పార్టీ వాళ్ళని తిట్టుకోవటం, వాళ్ళ పార్టీ వీళ్ళకి సమాధానం చెప్పుకోవటం లాంటి వల్ల ఉపయోగం లేదు. కాబట్టి నిజంగానే ఉద్యోగస్తులకి ఏం కావాలి అని అంటే చివరి నెల జీతంలో యాభై శాతం పెన్షన్ ఇవ్వటం అనేది ఓల్డ్ పెన్షన్ స్కీములో ఉన్న అతిపెద్ద వసులుబాటు. అంటే చివరి నెల జీతం నాకు లక్ష రూపాయలు ఉంటే నా పెన్షన్ యాభై వేలు వస్తుంది. ఇది అందరికీ తెలిసిన సూత్రం. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసిందంటే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే పేరుతో చివరి నెల జీతంలో యాభై శాతం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఏదైతే డబ్బు డబ్బులు సెక్యూరిటీస్లో కడుతున్నారో దానివల్ల తిరిగి ఎంత మీకు పెన్షన్ వస్తుంది అన్నది చూసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగి తన ప్రావిడెంట్ ఫండ్లో ఎంత విత్డ్రా చేసుకున్నాడు, ప్రావిడెంట్ ఫండ్ అమౌంట్లో ఉన్నది తన కంట్రిబ్యూషన్లో ఎంత విత్డ్రా చేసుకున్నాడు, గవర్నమెంట్ కట్టిన దాంట్లో కూడా మూడు సార్లు నాలుగు సార్లు మ్యారేజెస్ అన్నో హాస్పిటల్స్ అన్నో విత్డ్రా చేసుకునే ఒకసారి ఉంది, వాటిలో ఎంత చేసుకున్నాడు, అసలు ఏం విత్డ్రా చేయలేదా, ఎన్ని ఏళ్ళు సర్వీస్ చేశాడు, ఈ రకమైన అంశాల మీద మనకు వచ్చే పెన్షన్ మొత్తం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి అది ఎంత ఉన్నా సరే యాభై శాతం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, దీని పేరు గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని పెడుతున్నాము అని ఒక బిల్లు పాస్ చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ కార్యదర్శి, కేంద్ర ఆర్థిక శాఖ కేబినెట్ కార్యదర్శి టి టివి సోమనాథన్ గారి ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ని దేశవ్యాప్తంగా అమలు చేసే దాంట్లో విధి విధానాలు తయారు చేయండి, అందుకు ఖర్చు ఎంత అవుతుంది కేంద్ర ప్రభుత్వానికి అనే విషయం మీద సోమనాథం గారి కేంద్ర ఆర్థిక శాఖ కేబినెట్ కార్యదర్శి సోమనాథం గారి ఆధ్వర్యంలో నలుగురు ఇతర కేంద్ర కేబినెట్ కార్యదర్శులతో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. గత సంవత్సరం ఏప్రిల్లో ఈ ఈ ఏర్పాటు జరిగింది. దాని పేరు కూడా Studying of Andhra Model Guaranteed Pension Scheme అనే పెట్టారు.
ఇప్పుడు ఆ కమిటీ మేలో, ఈ సోమనాథన్ కమిటీ మేలో కేంద్ర ప్రభుత్వానికి తన నివేదిక సమర్పించింది. ఈ నివేదిక ప్రకారం ఎనభై ఏడు లక్షల మంది గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కింద ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వీళ్ళందరికీ చివరి నెల జీతంలో యాభై శాతం గ్యారంటీడ్ పెన్షన్గా ఇవ్వాలని, అంటే చివరి నెల జీతం రిటైర్మెంట్ అప్పుడు ఎంత ఉందో అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఎంత అవుతుందో అంత మీకు సెక్యూరిటీస్ ద్వారా వచ్చే అమౌంట్ ఎంత పెన్షన్ వస్తుంది చూసుకుని ఆ మిగతా అమౌంట్ కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి భరించేలాగా ఒక నివేదిక భరించాలి అని చెప్పి నివేదిక సమర్పించింది. అంటే షార్ట్ ఫాల్ ఏదైతే ఉందో ఫిఫ్టీ పర్సెంట్ కావటానికి ఉన్న షార్ట్ ఫాల్ కేంద్ర ప్రభుత్వం భరించాలి అని చెప్పి చెప్పింది. ఒకవేళ ఈ నివేదిక మేలోనే సమర్పించారు కాబట్టి వంద రోజుల ప్రోగ్రాంలో కొన్ని ప్రోగ్రామ్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న దాంట్లో ఈ స్కీము కూడా, గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా ఉంది అని వార్తలు వినవస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద వంద రోజుల లోపల ఎన్డీఏ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంటే ఇది ఎనభై ఏడు లక్షల మంది ఒకటి ఒకటి రెండు వేల ఏడు ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయ్యి ఈ న్యూ నేషనల్ పెన్షన్ స్కీములోకి వచ్చిన వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. ఏమి డ్రా చేయకున్న వాళ్ళకి ఆటోమేటిక్గానే ఫిఫ్టీ పర్సెంట్ అవుతుంది. అంటే మనం ఈ ఆ కంట్రిబ్యూషన్లో, పెన్షన్ కంట్రిబ్యూషన్లో మనం కట్టే డబ్బులు కానీ గవర్నమెంట్ కట్టే డబ్బులు కానీ ఏవి విత్డ్రా చేయకుండా ముప్పై ఏళ్ల సర్వీస్ చేసి ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుందని, అలా కాకుండా minimum ten years less than twenty years చేసి ఉంటే ప్రోరేటా బేసిస్ మీద పెన్షన్ వస్తుందని. అంటే ఈ నివేదిక బహిర్గతం కాకపోయినా కంప్లీట్గా దీంట్లో ఉన్న సమాచారం ఏంటంటే ముప్పై ఏళ్ళు సర్వీస్ మినిమం ఉండాలి, ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉంటే తప్ప ఫిఫ్టీ పర్సెంట్ రాదు అనేది ఒక అంశం. అలా కాకుండా పదేళ్ళు మినిమం చేస్తే తప్ప పెన్షన్ రాదు ఈ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్లో కానీ లేకపోతే నేషనల్ పెన్షన్ స్కీమ్లో కానీ. పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు మధ్యలో సర్వీస్ చేసిన వాళ్ళకి ఎంత పెన్షన్ ఇవ్వాలి అంటే ప్రోరేటా ప్రకారం ఇస్తారు. ఆ ప్రోరేటా ప్రకారం ఇచ్చే పెన్షన్కి కూడా గ్యారంటీ కల్పించే అంశాన్ని ఈ కమిటీ రికమెండ్ చేసిందని, అట్లాగే సెక్యూరిటీస్ మీద వచ్చే ఆ డబ్బులను బట్టి పెన్షను ఎంత మారుతుంది అనేది సంవత్సరానికి రెండు సార్లు మారే అవకాశం కూడా ఉంటుందని ఈ కమిటీ రికమెండేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇది నిజంగానే అమలైతే, దేశవ్యాప్తంగా ఇది అమలైతే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒక కొత్త మోడల్గా మనం పరిగణించాల్సి ఉంటుంది. పెన్షనర్లకి ముఖ్యంగా ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత రిక్రూట్ అయిన వాళ్ళకి కొంత మేరకు ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది.